ఉండండి ఒక్క నిమిషం.
మీ ఇద్దరి పుణ్యదంపతులతో వరంగల్ పార్లమెంట్లో అంబేద్కర్ వారసత్వం.
ప్రెస్ మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి See in Parliament next coming elections.
అట్లే ఉండాలి, అట్లే ఉండాలి.
గాలీస్ వెల్ఫేర్ సొసైటీ, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులందరి వాళ్ళ ప్రేమతో ఇవాళ ఏర్పాటు చేసిన నా సన్మాన కార్యక్రమం ఏదైతే ఉందో, RPI, Republican Party of India, Babasaheb Ambedkar party స్థాపించిన పార్టీ యొక్క వాళ్ళ మనుమని పార్టీకి అధ్యక్షుని అయినందుకు మొదటగా మా కుటుంబం నుండి సన్మానం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మా వాళ్ళు. సో అందుకు వారికి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీడియా పక్షంగా. ఇక రెండవది, వరంగల్ జిల్లాలో దళితులు 25% ఉన్నారు. వాళ్ళకి దళితుల హక్కులు ఎక్కడ కూడా కాపాడబడలేదు. ప్రధానంగా స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ కూడా దళితుల జీవితాల్లో అనుకున్నంత మార్పు రాలేదు. ఇక్కడ 40 ఏళ్ళు కడియం శ్రీహరి మంత్రి చేశాడు, ఒక దళితుడై ఉండి. కానీ దళితుల జీవితాలను బాగు చేయడంలో ఆయన పెద్దగా సక్సెస్ అయింది లేదు ఇక్కడ. అలాగే ఈ జిల్లాలో మాదిగలు మెజారిటీ, కానీ ఒక్క మాదిగ ఇవాళ ఎంపీ కాలేకపోయాడు ఇక్కడ. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో కాలేదు. అలాగే రెండు రిజర్వేషన్లలో వర్ధన్నపేట కానీ, అలాగే గణపూర్ కానీ, ఆ రెండు నియోజకవర్గాలలో కూడా ఇవాళ మాదిగలు కాలేదు. మరి మెజారిటీ మాదిగలు ఇక్కడ ఉండి మాదిగలకు తీరని అన్యాయం జరిగింది ఇక్కడ. మరి రేపు రానున్న రోజుల్లో ఆర్పిఐ ఖచ్చితంగా మాదిగలకు సముచితమైన స్థానం ఇస్తుంది. ఇక్కడ ఎంపీని, రెండు ఎమ్మెల్యేలు కూడా మాదిగలకే కేటాయిస్తుంది ఆర్పిఐ. అంతేకాకుండా ఇవాళ దళిత క్రైస్తవులు మెజారిటీ ఇక్కడ, వాళ్ళ అంశం కూడా ఇక్కడ కూడా పట్టించుకున్న నాదులు ఎవరు లేరు. వాళ్ళ సమస్యలు ఇలా ఆర్పిఐ ముందుకు తీసుకెళ్తుంది. ఖచ్చితంగా దళిత క్రైస్తవుల ఇష్యూ కూడా ఆర్పిఐ రేపు రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో కొట్లాడబోతున్నది. ఇక ముగ్గురు విషయానికి వస్తే బీసీలు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఉంటారు వరంగల్ జిల్లాలో. బీసీలకు కూడా సముచితం అంటే మంత్రి అయ్యారు కానీ అయినా సరే ఇంకా మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఇక్కడ చాలా ఉన్నాయి.
ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకు కూడా ఇవాళ తగిన ప్రాతినిధ్యం లేదు ఇక్కడ. సో కాబట్టి మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకి, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్టీలకి, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీలకి రేపు రానున్న రోజుల్లో ఆర్పీఐ చాలా లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తాయి. వచ్చే ఉప ఎన్నికల్లో కూడా ఒకవేళ మాకు కాంగ్రెస్తో అలయన్స్ ఉండకపోతే వచ్చే ఉప ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ నుండి ఆర్పీఐ అభ్యర్థి ఉంటాడు. ఎన్నికల్లో ఆర్పీఐ అభ్యర్థి పోటీ చేస్తాడు ఇక్కడ. రేపు నాలుగవ రాజకీయ శక్తిగా ఆర్పీఐ అవతరించబోతుంది ఇక్కడ తెలంగాణలో. అందుకే నేను 12 ఏళ్ల సర్వీసు, 3 లక్షల ఉద్యోగాన్ని వదులుకొని ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాన్ని తెలంగాణ స్థాపించడానికి ముందుకొస్తున్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో ఆర్పీఐ వరంగల్ జిల్లాలో కీలక భూమిక పోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా తెలంగాణ వరంగల్ ప్రజలారా, మీ అందరినీ ఆర్పీఐని ఆశీర్వదించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం తెలంగాణలో అమలు చేసే విధంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా ఈ సందర్భంగా వరంగల్ జిల్లా ప్రజలను విజ్ఞప్తి చేస్తాము.